పొట్ట ఉంటుంది కదా, కోసిన తర్వాత ఒంటె ఏమంటారు అది, బోటి అవన్నీ ఉంటాయి కదా, ఉదరం, అదంతా తీసుకుపోయి ఒక వ్యక్తి అటు నుంచి వెళ్తుంటే అక్కడ ఆపి, ఇది ఆయన నమాజ్ కోసం తల నేలించి ఆనించినప్పుడు భుజాల మీద పెట్టుకోండి, అర్థమవుతుందా, పెట్టుకోండి అని అంటే దానికి పందాలు వేసుకుంటారు వాళ్ళు. పందాలు వేసుకొని ఆయన నమాజు సజ్దాలకు పోగానే తల నేల కానీగానే వచ్చి భుజాల మీద ఆ ఒంటెది బోటి మొత్తం ఉదరం అంతా తీసుకొచ్చి పెడతారు. పెడితే ఆయన లేవలేడు, సజ్దాలో నుంచి పైకి లేవలేకపోతాడు. లేవలేకపోతే బిడ్డ ఫాతిమా రజన్లా తల అనుహ అనుకుంటా ఆమె చూసి వచ్చి ఇలాగా వాటన్నింటిని తీసి వాళ్ళని శపిస్తుంది. మిమ్మల్ని ఏమన్నా అడ్డం వస్తున్నామా మేము, నమాజ్ చేసుకుంటుంటే ఇంత పాపాన్ని కొడిగడతారా మీరు అని చెప్పి వాళ్ళని శపించది. శపించి.